హలో అండి, ఇది వచ్చేసరికి నార్మేట్. ఇంత ముందర వీడియో చేసాను, మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఏంటంటే వీడియో వచ్చేసరికి చాలా బాగుంటుంది, చివరిదాకా చూడండి. ఇది వచ్చేసరికి ఎలాగో తిప్పుతారో, ఎలా హ్యాండిల్ చేస్తారో, ఎలా తీసుకెళ్తారో, ఎలా డ్రైవ్ చేస్తారో వీడియోలు అనేది అన్నాడిగా పూర్తిగా చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి కంప్రెసర్ ఉంటుంది దీంట్లో. ఇది వచ్చేసరికి మన కాంక్రీట్ వేసే కెమికల్ అండి. ఇది ఫుల్గా చేసి చేశారు. వచ్చేసరికి మన ఆడ ఆపరేటర్ కనిపిస్తున్నాడు కదా, అదైతే చిన్న స్టీరింగ్ ఒకటి ఉంటుంది. స్టీరింగ్తో ఇదంతా హ్యాండిల్ చేస్తాడు. మిషన్ ఎలా వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా, ముందుకు వెళ్ళాలా అన్నదాన్ని బట్టి తీసుకెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇది ఒకేసారి కటింగ్ అవ్వదు కాబట్టి చాలా చూడండి ఇది ఎంత ఇబ్బంది పడుతున్నాడో. మన స్టీరింగ్తో అయితే కటింగ్ అయితే అవ్వదు. చూసినట్లయితే మన ఆపరేటర్ చాలా కటక్ కటక్ అనే సౌండ్ అని వస్తుంది. మీరు కూడా వింటున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఇదంతా టన్నలో. దీంట్లో ఇప్పుడు అండర్ గ్రౌండ్లోకి అయితే తీసుకెళ్తున్నాను. ఇదిగో మనం చూసినట్లయితే ఇదేనా దాని పంపు చివరిది మూతి, దీన్ని కనిపిస్తుంది కదా, ఆ కనిపించే క్యాప్ తీసేసేసి దీంట్లో నుండి ఈ భూమి అనేది పైకి లేపుతారు. ఈ భూమి పైకి లేపినప్పుడు ఆడ దానికి ఒక రిమోట్ ఉంటుంది. ఆ రిమోట్ ద్వారా చూపిస్తారు. ఆ రిమోట్ కంట్రోల్ ద్వారానే ఇదంతా మనకి హ్యాండిల్ అవుతుంది. హ్యాండిల్ అవుతుంది. దానికి వెళ్ళేటప్పుడు ఈ లైట్ ఉంది కదా, సిగ్నల్ లైట్, అది కూడా వెలుగుతుంది. లోపల దాకా మీకు అయితే కనిపిస్తున్నట్లయితే కింద రెడ్గా ఉంది కదా, ఆ పైప్ అయితే దీన్ని ఫిట్ చేస్తారు. దీన్ని మూతి పూర్తి చేసి అప్పుడు కొడితే దాంట్లో అనేది కాంక్రీట్, సిమెంట్, చిప్స్ రాళ్ళు ఇదంతా మిక్స్ అయ్యి మిల్లర్లో వస్తుంది. ఆ మిల్లర్ మిక్స్ అయిపోయిన వచ్చినప్పుడు దీంట్లో పడుతుంది. వెనకాల ఈ బకెట్ ఉంది కదా, ఈ పిల్లోడికి వచ్చినాడు చూసారా, దీంట్లో పడుతుంది. దీంట్లో పడినప్పుడు ఇంకా ఆ పక్క నుండి ఒక పైపు నుండి ఈ కనిపిస్తున్న పైపులో నుండి బయటకు అనేది ఎయిర్తో పడుతుంది. ఎయిర్ అను కెమికల్ రెండు మిక్స్ అయ్యి మంచి స్పీడ్ మీద కదా అనేది నడుతుంది. అని నెట్టినప్పుడు మనకి అనేది మొత్తం పూర్తిగా అతుక్కుంటుంది. అయితే చూసినట్టయితే ఇదైతే వీడికైతే ఆపరేటింగ్ రాదు.
సరే ఇలా ఎలపరకి ఇచ్చారు బండి. ఎలపర ఏమో ఇలా పెడితే అలా బ్రేక్లు వేస్తాడు చూడండి. చూడు సైడ్ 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 చోటు చూసినట్టయితే మళ్ళీ అంతా ఇదంతా టన్నులో ఇక్కడ నుండి వాటర్ వస్తుంది. అక్కడ కనిపిస్తున్న బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జి దగ్గర నుండి కనిపిస్తుందా, ఇక్కడ కనిపిస్తుందా కదా, దాంట్లోకి అయితే వాటర్ అనేది వెళ్తూ ఉంటుంది. ఇక్కడైతే మనం చూసినట్టయితే 75 HP మోటార్లు మనం 2 మోటార్స్ అయితే పెట్టామండి. అవి కూడా చూపిస్తాను. ఇదైతే ర్యాంప్ అయితే ఇలా ఉంది వంకర టింకరగా నడిపిస్తాకైతే ఆపరేటర్ చాలా ఇబ్బంది పడుతున్నాడు బండిని, ఎందుకంటే ఒకేసారి ఇది కట్ అవుతుంది కాబట్టి. దీనికి వచ్చేసరికి కేబుల్ చూసినట్లయితే కేబుల్ ఎంత రోల్ ఉందో చూడండి. దీనికైతే ఒక డ్యామేజ్ కూడా అవ్వలేదు. అదే కాకుండా దీనికి వెనకాల కనిపిస్తే కెమెరా కూడా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో కాంక్రీట్ అనేది వేస్తారు కాబట్టి అంత వేస్తున్నారు ఉందా లేదా, లేకపోతే ఒట్టి ఏరుతో పడిపోతుంది, ఏరు వెళ్ళిపోతుంది కాబట్టి. చూసినట్లయితే ఇదిగో ఈ పైపులో కూడా వెళ్తుందండి మనకి కింద. మళ్ళీ దీన్ని కడగటానికి కూడా చాలా టైం పడుతుంది, గంట 2 గంటల దాకా పడుతుంది దీన్ని కడగాలంటే. ఇది కొంచెం చూడండి, మనం 75 మోటార్స్, 75 మోటార్ 2 10 HP motor వేసారు. పైపులు అయితే 3 వేసారు, ఎందుకంటే ఎప్పుడన్నా వర్షాలు వచ్చినప్పుడు వాటర్ అనేది ఫుల్ అయిపోతే ఎమర్జెన్సీ కోసం వేసారు. ఇది కనిపిస్తుంది కదా, ఇది 300 కేబుల్ అండి. ఇది ఇటు చూసినట్లయితే ఇటు కూడా చూపిస్తున్నాను. లెఫ్ట్ సైడ్ కూడా చూడండి. మొత్తం అయితే ఒకసారి మీకు ఫుల్గా వీడియో అయితే మీరు కామెంట్ చేస్తే నేనైతే మంచి వీడియో తీసి పెడతాను. ఇక్కడైతే కేబుల్ అయితే చాలా దూరం వేశారండి. వోల్టేజ్ కూడా డ్రాప్ అవుతూ వస్తుంది ఒక్కోసారి, ఎందుకంటే చాలా లాంగ్ కాబట్టి. మనం ఇప్పుడు దాకా అయితే ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది, ట్రాన్స్ఫార్మర్ నుండి ఎక్కువ కరెంటు వస్తుంది. ఒకసారి ట్రాన్స్ఫార్మర్ నుండి కూడా డ్రాప్ అవుతుంది. మొన్న చూసినప్పుడు అయితే 380 70 వస్తుంది. ఎందుకంటే మన అండర్ గ్రౌండ్ అనేది చాలా 1 కిలోమీటర్ దాటి వెళ్ళిపోయింది. అంత దూరం కేబుల్ వేసి పాటికి లోడు ఎత్తుకోలేకపోతుంది. మన వోల్టేజ్ చూపించినప్పుడు దాంట్లో అయితే డ్రాప్ అవుతుంది. మామూలుగా అయితే మిషన్ లోడింగ్లో ఉంటే, అంటే లోడింగ్ అంటే ఇది తెలుసు కదా, ఇది మనం మిషన్ రన్నింగ్లో పెట్టినప్పుడు అయితే రన్నింగ్ కరెంట్ అయితే తగ్గుతూ ఉన్నది. మామూలుగా ఆఫ్లో ఉన్నప్పుడు అయితే మామూలుగా నార్మల్గా చూపిస్తుంది, 440 అలాగ చూపిస్తుంది. ఇప్పుడైతే ఈరోజైతే చాలా డ్రాప్ అయిపోయింది, 330 320 అలా వచ్చింది. మేమైతే ఈరోజు ఏం చేసామంటే లైన్ ఆపేసి ట్రాన్స్ఫార్మర్ కాడికి వెళ్ళి ట్రాన్స్ఫార్మర్లో కొంచెం వోల్టేజ్ అనేది ఫిలప్ చేసాం. ఫిలప్ చేసినప్పుడు అంటే ఫిలప్ అంటే తెలుసు కదా, అంటే కొంచెం ఎక్కువ వోల్టేజ్ పెంచుకుంటాకి ఉంటుంది. దాన్ని అయితే కొంచెం పెంచామండి. అది కూడా మీకు కావాలంటే ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇక్కడికి వచ్చేసి అంటే ఇది సింపేజ్ వాటర్. ఇది ఈ వాటర్ అంతా అటు నుండి వచ్చే వాటర్, రెమ్ నుండి వచ్చే వాటర్ అంతా ఇదంతా ఇటు వస్తుంది. ఇటు నుండి అయితే చూడండి, ఇటు నుండి అయితే ముందల నుండి వస్తుంది వాటర్, ఇది పైనుండి వస్తుంది. ఇగో చెమ్మ కనపస్తుంది కదా, ఈ చెమ్మ అంతా పైనుండి సన్న దారిలో పడుతుంది. ఇక్కడ చూసినట్టయితే చూడండి కేబుల్స్, ఎలక్ట్రికల్ కేబుల్స్ ఇవి. ఎందుకంటే ఇక్కడ మోటార్స్ పెట్టాం కాబట్టి ప్రాబ్లం అవుతుంది కాబట్టి వేసినాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అంత డౌన్కి వెళ్ళిపోయాము. సుమారుగా ఇది వచ్చేసరికి ఫేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. అది కనిపిస్తుంది కదా, ఇంతకుముందు నా దాంట్లో వీడియో ఉంది, దాన్ని ఎలా అప్లోడ్ చేసాము ఏంటో అని. ఇదే వీడియో అంటే ఇదే కదా ఫ్రెండ్స్, బ్లోయర్ ఫ్యాన్ గురించి ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో పెట్టాను. ఒకసారి అది కూడా ఎలా అసెంబ్లీ చేశారో, ఎలా చేశారో, ఎలా కలెక్షన్ ఉందో ఇవన్నీ అయితే మీకైతే చూపించాను ఆ వీడియో. ఆ వీడియో కూడా కావాలంటే చూడండి. దాంట్లో వచ్చేసరికి మనం వచ్చేసాం బ్లోయర్ ఫ్యాన్ అండి. దీని సౌండ్ చూడండి, ఎక్కువ సౌండ్ వస్తుంది. దీని గురించి కూడా ఒక వీడియో చేశాను చూడండి. మనం ఎలా లోపలికి వెళ్తున్నాం, మిషన్ అనేది ఎలా లోపలికి తీసుకెళ్తారో కనిపిస్తుంది కదా బ్లోయర్ ఫ్యాన్. ఇదైతే చూడండి, దీని కేబుల్స్ ఎలా వేసామో. ఇక్కడైతే లైట్లు, దీనికి అంతా ఇది ప్యానల్ బోర్డు. ఇది ఇంతకుముందు చూసింది అది స్టార్టర్లో 75 మోటార్స్. ఇక్కడైతే 4 పైపులు వేసాము. మోటార్స్ అయితే 2 పెట్టారు, 75 మోటార్స్. ఎందుకంటే ఎమర్జెన్సీ కోసం ఎప్పుడన్నా ఇప్పుడు వర్షం ఏదన్నా వచ్చినప్పుడు మునిగిపోకుండా. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము, లోపల ఎలా ఉంటుందో ఏంటని మీకంతా ఫుల్ వీడియో పెడుతున్నాను, ఫుల్గా చూపిస్తాను ఈ వీడియోలో. ఎందుకంటే ఇది మన రావటంలోనే వాటర్ చూడండి పైన ఎలా కారుతున్నాయో. ఇక్కడంతా ఇదంతా లోపల నుండి వచ్చే వాటర్ చూడండి, పైపు వాటర్. ఎందుకంటే మిషన్లకి దేవుడి ఫోటో వచ్చేపాటికి ఫస్ట్ ట్యూబ్ లైట్లు, ఇవన్నీ ట్యూబ్ లైట్లు వచ్చే దాకా కనిపిస్తున్నాయి కదా దీంట్లో వీడియోలు అయితే చూడండి. మంది అయితే ఇప్పుడైతే లైట్ కాడ వెలిగింది. దీన్ని మిషన్ గురించి పూర్తిగా ఇక చూసినట్లయితే ఇదంతా pipe line, 4 inch pipe line, cable, electrical cable. ఇంత దూరం చూడండి. సంతకి 1.5 స్క్వేర్ mm అది ఇది వైర్ వేసుకున్నాం ట్యూబ్ లైట్కి అయితే. దీంట్లో కూడా చాలా చాలా దూరం వెళ్ళింది, కిలోమీటర్ పైగా వెళ్ళింది కాబట్టి ఈ వోల్టేజ్ అనేది చాలా డ్రాప్ అవుతా, లైట్లు అనేవి చాలా డిమ్గా వెలుగుతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలంటే అప్పుడు ఇలా పెద్ద కేబుల్ ఉంది కదా, 300 కేబుల్ది. దీంట్లో వచ్చేసరికి మనం దీంట్లో ఈ కేబుల్లోకి వచ్చేసేసరికి మనం కనిపిస్తుంది కదా, ఆ కేబుల్లోకి మనం మధ్యలో జాయింట్లు ఉంటాయి కదా, ఒకే కేబుల్ 400 మీటర్స్, 100 మీటర్స్ ఉంటుంది. మధ్యలో అక్కడ కేబుల్ కట్ చేసి లైటింగ్కి జాయింట్ కొట్టేసుకున్నాం ఆడ. చూసినట్లయితే ఇది మనం ఇది మనకి ఆర్మెట్గా కేబుల్ అండి. దీని లగ్స్ కూడా ఉన్నాయి. కేబుల్ అయితే చాలా మంచి కేబుల్. ఇదంతా కాపర్దేను. ఈ కాపర్ రోల్ వచ్చేసరికి చాలా ఉంది దీంట్లో. మళ్ళీ రింగు తిరగటానికి కూడా ఇది తిరగటానికి కూడా పైన మన ఆపరేటర్ దగ్గర ఒక బటన్ ఉంటుంది. అది ఆ రింగు అది ఆన్ చేయగానే పటా పటా అనేది తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ రోల్ చేయలాగన్నా కానీ మళ్ళీ దాన్ని ఉల్టాలో తిప్పితే ఆటోమేటిక్గా దాంతోటి అదే స్టార్ట్ అవుతూ ఉంటుంది. దీన్ని చూసినట్టయితే వెనకాల కెమెరా చూడండి, కెమెరా కూడా ఆన్ అయి ఉంది. ఆన్ చేశారు. ఆ కెమెరా లైట్లు కనిపిస్తుంది కదా. నేను చూడండి ఇంకా లోపలికి వెళ్తుంది. బ్లోయర్ ఫ్యాన్ అయితే గ్యాస్ లోపల ఉన్న గ్యాస్ ఉంటుంది కదా. ఎందుకంటే మనం మట్టి బ్లాస్ట్ అయిన తర్వాత మట్టి అనేది తీస్తారు కదా. తీసేటప్పుడు జేసీబీలతో లేదంటే పీసీలతో మట్టి లోడింగ్ చేసేటప్పుడు మట్టి అనేది బయటకు వస్తుంది కదా, దుమ్ము వస్తుంది కదా. ఆ దుమ్ము అంతా బయటకు రావడానికి ఇది అనేది, అది కాకుండా మనుషులకి ఆక్సిజన్ కావాలి కాబట్టి మంచిగా ఆక్సిజన్ లేకపోతే ఎక్కువసేపు ఉండలేరు. మన బాడీలో పూర్తిగా చెమటలు అనేది పడతా ఉంటాయి. అందుమూలంగానే ఇది చాలా దూరం దాకా పెట్టేసాము. దీన్ని వచ్చేసరికి డక్ లైన్ పైప్ అంటారు. మేమైతే బ్లోయర్ ఫ్యాన్ అంటాము. బయట ఉన్న చూపించే కదా, బయట ఉన్న దాన్ని బ్లోయర్ ఫ్యాన్ అంటారు. దీన్ని డక్ లైన్ పైప్ అంటారు. ఈ పైప్ వచ్చేసరికి దీన్ని ఎలా జాయింట్ చేశారో కూడా ఇంత ముందర వీడియోలో చెప్పాను. ఎలా ఫిట్ చేస్తారు, ఎలా రూప్ చేసి కడతారు, ఎలా తగిలిస్తారు, ఎలా స్టాండర్డ్గా ఉంటుంది, ఎలా స్టార్ట్ అవుతుంది అన్నది ఎప్పుడో వీడియోస్ చేసేసాను ఫ్రెండ్స్. మీకు తెలియకపోతే దాంట్లో వీడియోస్లో అయితే చూడండి, చాలా అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూసినట్టయితే చూడండి, ఇంకా లైటింగ్స్ అయితే స్ట్రైట్గా కట్టేసుకున్నాం. ఒకసారి వెనక్కి తిప్పి చూస్తాను. వెనక్కి తిప్పితే కనిపిస్తుంది కదా వెనకాల, అది వచ్చేసరికి ఈ ఎండ లోపలికైతే వచ్చేసాము కాబట్టి ఈ లైట్ అయితే బాగా ఫోకస్ అయితే వస్తుంది. సరిగ్గా కెమెరా కనిపించట్లేదు. సరే మేము ఈ లోపలికి ఇంకా చూడండి, చాలా అయితే లోపలికి అయితే వెళ్ళిపోయింది. మేమైతే చాలా లోపలికి అయితే వచ్చాను. మిషన్ కూడా అది చాలా నిదానంగా తీసుకెళ్ళాలి. ఇది కాక ఎప్పుడు మనం ఎలిమెంట్స్ పెట్టుకుంటానే ఉండాలి, సేఫ్టీస్ అనేది చూసుకుంటానే ఉండాలి. ఎందుకంటే ఏ క్షణంలో ఎప్పుడు ఏమవుతుందో చెప్పలేము. ఎందుకంటే పైనుండి వైబ్రేషన్స్ వచ్చినప్పుడు, బండి వెళ్ళేటప్పుడు ఒక్కోసారి కొంత కొంత డ్రైవర్స్ స్పీడ్గా వెళ్తారు. స్పీడ్గా వెళ్ళేటప్పుడు మనది పైన ఉండేది కాంక్రీట్ వేసారు కదా, కాంక్రీట్ వేసిందంతా ఈ మిషన్తో నేను ఈ మిషన్ వేయడం మూలంగానే అలా స్టాండర్డ్గా ఉంది. ఒక్కోసారి రీసౌండ్కి వాటికి ఊడి నెత్తి మీద పడే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఒక్కోసారి అయితే ఆ రాళ్ళు కూడా పడే అవకాశం చాలా ఉంది. కాబట్టి మనం అనేది మన సేఫ్టీ మనం ఉంచుకోవాలి. ఎప్పుడు హెల్మెట్ అనేది పెట్టుకుంటూ ఉండాలి. వీళ్ళైతే ఇప్పుడే కాబట్టి లోపలికి వచ్చింది. హెల్మెట్ అనేది బండిలో పెట్టారు. ఆడికి వెళ్ళిన తర్వాత కానీ పెట్టుకోరు ఈ హెల్మెట్స్. అయితే సేఫ్టీ షూ కూడా అయితే వేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే మనకు ప్లస్ సింబల్ అనేది కనిపిస్తుంది చూడండి. అది సర్వే పాయింట్ అండి. అది సర్వే చేస్తారు. మనకి ఎన్ని మీటర్లు వెళ్ళాలి, ఎంత లెంత్ రావాలి, ఎంత హైట్ రావాలి అనేది దానికి అయితే సర్వే వేస్తారు. అది కనిపిస్తుంది కదా, ప్లస్ సింబల్ వేసారు ఆడ. ఇక్కడ వచ్చేసరికి అయితే మనం ఇంతకుముందు డ్రిల్లింగ్ చేసే మెషిన్ అయితే మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ చూసినట్టు సర్వే నెంబర్ కనిపిస్తుంది కదా. ఇక్కడ దాకా వచ్చేసరికి 400 మీటర్ల దాకా వచ్చినట్లు, 400 మీటర్స్ దాకా వచ్చామండి. ఇక్కడ చూసినట్టు మనం పెద్ద పైపు నుండి చిన్న పైపుకి కనెక్ట్ చేశారు. ఇది వచ్చేసరికి అదే పెద్ద పైపు ఏమో 4 ఇంచు, ఇది వచ్చేసరికి 2 ఇంచ్ పైపు. ఇది వచ్చేసరికి మన ఎలక్ట్రికల్ కేబుల్, లైట్స్. కొంచెం ముందరకి వెళ్తే మన ప్యానల్ బోర్డు, అదే కాకుండా మెయిన్ స్విచ్ అనేవన్నీ ఉన్నాయి. ఇది కాకుండా డ్రిల్లింగ్ మిషన్ బోమర్ అంటారు దాన్ని, డ్రిల్లింగ్ చేస్తుంది, హోల్స్ అనేది కొడతా ఉంటుంది. అదేవిధంగా మనం ఇక్కడ నుండి మనకు లోపల నుండి ప్రాబ్లం ఏదైనా వచ్చింది, మిషన్ ఏదైనా బ్రేక్ డౌన్ అయిందంటే మనం బయటికి వెళ్ళి చెప్పాలంటే ఇబ్బంది అవుతుందని మనం అయితే వైర్లెస్ అదే వైర్తో ఉండే టెలిఫోన్ అయితే ఉంది. ఆ టెలిఫోన్తో మనం ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే పైనుండి మెకానిక్ పిలిపించుకోవటము, లేదంటే మనకి ఉన్న పైపులు ఉన్నాయి కదా, పైపులు ఏమైనా పగిలిపోయినా అంటే పైనుండి ఫోన్ చేస్తే వాళ్ళు పైనుండి పంపిస్తారు స్టోర్ నుండి. ఇదిగోండి మనం చూసినట్టయితే ఇది డ్రిల్లింగ్ చేసే మిషన్ చూడండి ఫ్రెండ్స్ ఇలాగ ఉందో. దీని దగ్గర ఏమో మన మెయిన్ బోర్డు కూడా ఉంది. లైట్లు అయితే ఉంది చీకట్లో కదా, లైట్లు కనిపించకపోదని రెండు లైట్లు అయితే పెట్టాము. ఇదిగో మన కేబుల్ చూసినట్టయితే ఇది ఫ్యాన్ల బోర్డు కూడా, ఇది ఫ్యాన్ల బోర్డు కాదు, ఇది మెయిన్ స్విచ్. చూడండి అలాగ ఎంత దూరం అయితే వచ్చామో చూపిస్తున్నాను. కెమెరా అయితే క్వాలిటీగా అయితే సరిగ్గా కనిపించట్లేదు, ఎందుకంటే దీనిదంతా వెలుతురుగా పడుతుంది కాబట్టి, లైటింగ్ పడుతుంది కాబట్టి సరిగ్గా వీడియో అయితే బెటర్ క్వాలిటీలో రావట్లేదు. ఇక్కడ చూసినట్టయితే మనకి ఇది డౌన్ అయ్యింది. ఇక్కడ రోప్కి మనం దీన్ని రోప్తో కడతారు. ఇక్కడ జాయింట్ కాడ వచ్చేసింది, జాయింట్ కాడ వచ్చింది. ఆ రోప్ కడతాం మూలంగా ఆ రోప్ అనేది కిందకి ఊడిపోయింది. డ్రిల్లింగ్ చేసి చిన్న హోల్స్ చేసి దానికి నట్టు బోల్ట్ ఫిట్ చేసి దానికి హుక్స్కి తగిలిస్తారు రోపు. ఆ రోప్స్ అనేది ఆడ దీనిలో ఆ మిషన్ ఆన్ చేసినప్పుడు, ఎయిర్ ఆన్ చేసినప్పుడు మంచి స్పీడ్ మీద వచ్చినప్పుడు ఒకసారి ఆ స్పీడ్కి అనేది అవి ఊడిపోతూ ఉంటాయి. దీన్ని మళ్ళీ ఎమ్మటే ఎమ్మటే రిపేరింగ్ చేసుకోవాలి. లేకపోతే మనకు ఒకేసారి కింద పడి ఒకేసారి వెయిట్ పడిపోయి గాలి అడ్డం పడిపోయి కింద పడే అవకాశాలు అయితే చాలా ఉంది. ఇక్కడ చూసినట్టయితే దీన్ని రట్ బోల్ట్ అంటారు. ఈ రట్ బోల్ట్ కొడితే చాలా సేఫ్ అంటారు. ఎందుకంటే మనం రట్ బోల్ట్ మూలంగానే ఎప్పుడు కింద రాయి ఎక్కువ రాయి పడకుండా ఎక్కువ గట్టిగా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది, రాళ్ళు అనేది పడకుండా ఉంటుంది. ఇంత డేంజర్లో అయినా కానీ మేము పనిచేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి ఖమ్మం, తెలంగాణ ఖమ్మంలో ఉంది. ఊరు వచ్చేసరికి ఈ ఊరు పేరు వచ్చేసరికి దమ్మాయిగూడ అంటారు. ఇది వచ్చేసరికి ఇన్లెట్ అంటే స్టార్టింగ్. ఇది ఇంకో మధ్యలో నుండి రెండు వైపులకు వస్తుందండి. ఆ రెండు వైపులు వచ్చేటప్పుడు అది ఇంకో సైట్ అక్కడ నుండి మధ్యలో నుండి స్టార్ట్ అవుతుంది. అటు ఎగ్జిట్కి ఇటు ఇన్లెట్ అన్న దానికి వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే మనకి బండి ఆగింది, లారీ టిప్పరు. ట్యూబ్ లైట్లు అయితే ఇలాగ ఒకసారి పడిపోతూ ఉంటుంది, దాన్ని స్టడీ చేసుకోవాలి. ఇదైతే మక్కింగ్ అయితే తీస్తున్నారు. ఇది మరి చూసినట్టయితే ఎంత లోడ్ ఫుల్గా లోడ్ వేసారు కనిపిస్తుంది కదా. లైట్ అయితే కిందకు వణికిపోయింది, ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఆ లైట్ అయితే కిందకు వణికిపోయింది, దాన్ని సరి చేసుకోవాలి ఎప్పుడప్పుడు. ఎందుకంటే బ్లాస్ట్ బాంబ్ బ్లాస్ట్ చేసేటప్పుడు మొత్తం ఇదంతా ఊగిపోతూ ఉంటుంది, పెద్ద సౌండ్ వస్తుంది. ఆ వీడియో కూడా మీకు పెట్టాను, బ్లాస్ట్ చేసింది వీడియో. ఎలా చేస్తారు, ఎలా కలెక్షన్ ఇస్తారు, ఏ ఏ కెమికల్ వాడతారు, ఏ ఏ నెంబర్స్ వాడతారు అన్నది పూర్తిగా అయితే వీడియో అయితే నేను చేశాను. ఒకసారి వీడియో నా ఛానల్లోకి వెళ్ళి వీడియో చూడండి, బాగుంటేనే మీరు వాచ్ చేయండి, బాగోకపోతే స్కిప్ చేసేయండి. అయితే ఈ వీడియో అయితే చాలా లెంతీగా ఉంటుంది. ఇంకా ముందలకైతే రాలేదు. ఒకసారి వెనక్కి తిప్పి చూస్తే చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా బెండ్ అయ్యి వచ్చిందో కనిపిస్తుంది కదా. ఆ బండి కాడే కనిపిస్తలేదు, అంత బెండ్ అయిపోయి వచ్చేసాను. అంటే వాళ్ళు సర్వే గవర్నమెంట్ మాకు ఇలాగ రావాలి ఇలాగ అని వస్తారు. మనం చూసినట్టయితే కేబుల్ జాయింట్ కొట్టినాము. జాయింట్ కాడ చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎందుకంటే కింద వాటర్ పైప్ లైన్ అనేది ఉంటుంది కాబట్టి, అది పైప్ లైన్ అనేది ఉంటుంది కాబట్టి మధ్యలో శాంతం పైన కట్టుకొని వేడవేడంగా పెట్టుకుని లోయర్ ఫ్యాన్ అన్నాను కదా, అది రూప్ అయితే కనిపిస్తుందా? సో దీనికి ఎండింగ్ అయితే వచ్చేసాము. మిషన్ అయితే సైడ్ చేస్తున్నారు దీన్ని. వెనక్కి అయితే పోనిస్తున్నాడు చూడవచ్చు. మన హెల్పర్ అయితే దిగేసాడు. వెనక్కి లైట్ కూడా వెలుగుతుంది దీనికి. చూడండి మనకైతే ఫేస్ దగ్గరకు వచ్చేసాము, ఆపరేటర్ కూడా వచ్చేసాడు.
ఎందుకంటే ఆడ మక్కింగ్ అనేది ఇంకా అయిపోలేదు, అయిపోకుండానే వచ్చేసాము. బ్లోయర్ ఫ్యాన్ అనేది ఎండింగ్. దీన్ని చాలా జాగ్రత్తగా ఆన్ చేసేటప్పుడు చాలా నిదానంగా ఆన్ చేయాలి. లేదంటే ఒక చెప్పినా కదా మధ్యలో మెలికపడిందంటే ఆ గాలంతా ఆడాగిపోయి ఎక్కువ ఒత్తిడి ప్రెషర్ అయిపోయి బాగా ప్రాబ్లం అనేది ఒకేసారి పడిపోయే అవకాశాలు ఉన్నాయి, చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇదైతే మనకైతే కింద జాకులు అయితే దించేసేసాడు. ఈ కిందకి దిగి నేను ఇంకా పూర్తిగా దీని గురించి చెప్తాను, ఎలా వర్క్ చేస్తుంది ఏంటని. మేమైతే కమిషన్ అనేది వేసుకున్నాము, ఎందుకంటే మేము ఎలక్ట్రీషియన్ కాబట్టి మాకు అనేది సేఫ్టీగా ఉండాలి కాబట్టి. ఎందుకంటే ఎప్పుడు నీళ్ళలో ఉంటా వాటర్ కింద అయితే వాటర్ అయితే ఉంటా ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇది వాటర్ చూపిస్తున్నాను. అయితే వాటర్ ఎప్పుడు తెల్లగా ఉండే వాటర్, కాకపోతే ఇది మంచి వాటర్ కాదు, ఎందుకంటే దీంట్లో డస్ట్ అంతా గ్యాస్ వాటర్ అంతా ఉంటుంది. ఇక మన బూమర్ వచ్చేసి మనం ఈ నార్మేట్ వచ్చేసరికి కనిపిస్తుంది కదా, ఇక్కడైతే స్టాండ్ అయితే వేసేసారు, దాన్ని ఇదైతే ఫిట్ చేసేసారు. ఇదిగో దీనికి వచ్చేసరికి లక్స్ అండి. లక్స్కు సరిగ్గా మళ్ళీ టైట్గా కలెక్షన్ అయిపోతే వీటికి పోయి ఖరాబ్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది మనం చూసిన పై దాంట్లో అయితే కాంక్రీట్ వేస్తారు, దీంట్లో కాంక్రీట్ వేసి కింద నుండి మన పైపు ఉంది కదా, ఈ పైపులో నుండి మన బయటకు వస్తుంది. ఈ భూమి ఏమో పైనుండి అటు వెనక్కి ముందుకు వెళ్తుంది, ముందరికెళ్ళి వెళ్తుంది. ఈ చివరి చూసినట్లయితే ఇది ఎలక్ట్రికల్, దీనికి ఎలక్ట్రికల్ కరెంట్ ఎలా ఇస్తారు. ఇదంతా ఈ పైపు వచ్చేసరికి అయితే వాటర్ పైపు, ఎందుకంటే దీన్ని కడగటానికి స్మూత్గా అయితే లేపుతున్నారు. ఇది కెమెరా కూడా చూడండి, పైకి లేపుతున్నారు ఆ భూమి అనేది చూడండి ఫ్రెండ్స్. అలాగో అయితే ముందర దింపుతాను, చాలా జాగ్రత్త దింపాలి, ఎందుకంటే ఇది టంగ్ వచ్చేసరికి చిన్నది, దాన్ని అటు ఇటు తగిలినా కానీ దీంట్లో ఉన్న ఇంజిన్ ఆయిల్ అంతా పగిలిపోయి కారిపోయే అవకాశం అయితే ఉంది. చూడండి ముందరకు అంటున్నాడు. దీన్నంతా ఆపరేటింగ్ చేసేదంతా మనం రిమోట్తోనే ఆపరేటింగ్ చేసేది, దీంతో మనం నొక్కేది ఏమీ ఉండదు. ఎలక్ట్రికల్కి సంబంధించింది ప్యానల్ బోర్డు అయితే దీంట్లో ఉంది. ఇప్పుడు దాన్ని కూడా చూపిస్తా. ఇదిగోండి, అయితే లేపుతున్నాడు మన ఆపరేటర్ గారు అయితే. ఈ పైపు అయితే ఎక్కడైతే ఇది వంగిపోయి దీనికి తగులుకుందో దాన్ని నిదానంగా తిప్పితేనే తప్పుకుంటుంది. వచ్చేసరికి మనం ఇక్కడైతే లైట్ ఆన్ అవుతుంది. దీన్ని అయితే చూడండి, దీంట్లో మనకి కనిపిస్తుంది కదా, దీంట్లో కూడా ఎలక్ట్రిక్ సెన్సార్స్ ఉంటాయి. ఇదంతా మోటరు, మనోడంతా చూసినట్లయితే లేపుతున్నాడు పైకి, పైపు అయితే కిందగా పైకి లేస్తుంది. వీడియో అయితే బెటర్ అంత క్వాలిటీలో పెడదాం అనుకుంటున్నా, కానీ అంత క్వాలిటీగా అయితే రావట్లేదు. దయచేసి అయితే ప్రతి ఒక్కరూ అయితే వీడియోస్ నన్ను అయితే సపోర్ట్ చేయండి. చూసినట్లయితే మనం భూమి అయితే లేపాడు, దానికి లైటింగ్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత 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 బాగుందో. వీళ్ళైతే ఎలపరో సిగ్నల్ ఇస్తున్నాడు, ఏం చెప్పాలి ఏంటని. అయితే వచ్చేసి వీళ్ళైతే వచ్చారు, సార్ వచ్చాడు. ఇలా మిషన్ మెయిన్ ఆయన భూమి అయితే మొదలు తిప్పేశాడు. ఇద్దరైతే అలా అయితే మక్కింగ్ అయితే ఇంకా అయిపోలేదు. మక్కింగ్ అయితే మట్టి ఇంకా బ్లాస్ట్ కొట్టింది మట్టి అయితే ఇంకా వీళ్ళు వచ్చేసరికి మన కొత్త పైపు అయితే వచ్చేసింది. చెప్పే కదా పైపులు అనేది మాటి మాటి చేంజ్ చేస్తూ ఉండాలని. వాళ్ళైతే ఎలపర అయితే ఇద్దరు ఎలపరలు ముందరకు తీసుకెళ్తున్నారు. పైపు అయితే చేయాలి. ఇదంతా ఇంజిన్, ఇది డీజిల్తో నడుస్తుంది, ఎలక్ట్రికల్తో కానీ నడుస్తుంది. ఇది ఆపరేటర్ వాడు. చూసినట్లయితే మనం ఆపరేటర్ రిమోట్తో అయితే ఆపరేటింగ్ చేస్తున్నాడు. వాడు పైకంటే గేరు పైకంటే పైకి వెళ్తుంది, కిందకంటే కిందకి వస్తుంది. ఇప్పుడైతే ఈ పైపు అయితే ఫిట్ చేయాలి. ఒకసారి మనం వెనక్కి తిప్పి చూద్దాం. దాంట్లో లైటింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. లైట్లు ట్యూబ్ లైట్స్ ఎలా కనిపిస్తున్నాయో చిన్న చిన్నగా. ఇలా అయితే ఎలిమెంట్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఆడ ఏమో బండి కనిపిస్తుంది కదా. అయితే ఎవరు అయితే పైపు అయితే చేంజ్ చేయమన్నారు వాళ్ళ సార్ వచ్చి. వాడు వచ్చేసరికి వాళ్ళ ఆపరేటరు, వీళ్ళిద్దరు ఎలపర్లు. వాడైతే పైన ఉన్నవాడు ఇంకో ఆపరేటరు. ఇక్కడ వచ్చేసరికి మనకైతే ఇంకా క్లియర్ అయితే అవ్వలేదు మక్కింగ్. కనిపిస్తుంది కదా బండికి ఆడ ఉంది. ఇంకా ఎలక్ట్రికల్ ఎలాగో చూపిస్తాను దీంట్లో ప్యానల్ బోర్డు చూసినట్టయితే నార్మేట్ అని రాస్తుంది. రిమోట్ వచ్చేసరికి ఇది ఫ్రెండ్స్, ఆడ ఉత్తి మెడలో వేసుకున్నారు. ఇది వచ్చి ఆపరేటర్. ఇలా ఎక్కుతున్నారు చూడండి, దీనికి ఎక్కడానికి పట్టుకుంటానికి సామాన్లు. వచ్చేసరికి మన ఎలక్ట్రికల్ వచ్చేసరికి చూద్దాము. ఇదైతే ఎమర్జెన్సీ బటను.
దీంట్లో అయితే ఇక్కడ చూసినట్లయితే మన డిస్ప్లే ఉంటుంది. ఇక్కడ వోల్టేజ్ ఎంత వస్తుంది అని మనకు చూపిస్తుంది. వోల్టేజ్ ఎంత రావాలంటే డేంజరు సిగ్నల్స్ అయితే ఇచ్చేసారు. సినిమా ఇది ఇప్పుడైతే ఇంజిన్ ఆపేసేసారు. ఇదిగోండి మనం చెప్పినా కదా ఇందాడ ఇది ఎలా ఫిట్ చేస్తారని. దీన్నైతే ముందల ఫిట్ చేసేసి ఇలాగ ఇద్దరు కాంక్రీట్ పంపు, కాంక్రీట్ ఇది మిల్లర్ కాడ లోడింగ్ అయిపోయి వచ్చేసింది. ఆ మిల్లర్ వచ్చేసరికి దీంట్లో పడుతుంది కాంక్రీట్ కనిపిస్తుంది కదా. మిల్లర్ వచ్చేసరికి డైరెక్ట్గా మిక్స్ అయిపోయి దీంట్లో వచ్చేస్తుంది. మన దీంట్లో వచ్చేసేసి దీంట్లో పడుతుంది. పైప్లో ఉండి ఈ పైప్లో ఉండి ఈ పైపు స్ట్రైట్గా ఉన్న పైపు నుండి కనిపిస్తుంది. స్ట్రైట్గా ఉన్న పైపు నుండి ఎయిర్ మెషిన్ ఎయిర్ ఫిల్టర్లోకి వెళ్ళిపోతుంది. ఎయిర్ ఫిల్టర్లో నుండి మనకు బయటకు వచ్చేసి దీని నుండి ఇలాగ బయటకు కొడతా ఉంటుంది. చూడండి, ట్యూబ్ చేంజ్ చేస్తున్నారు.